A V nine digital ప్రేక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం. నమస్కారం. అక్టోబర్ ఇరవై ఏడు కార్తీక మాసపు ToliSomavaram. మహాదేవుని ఆరాధనకు అత్యంత శుభదినంగా భావిస్తాం. ఈ రోజున ఉదయాన్నే స్నానం చేసి శివలింగం వద్ద అభిషేకము, బెల్లం ప్రసాదము, నెయ్యి దీపాలు వెలిగించి రోజంతా ఉపవాసం ఉండాలి. పూజ, ధ్యానం, దానం, మంత్రం ఇలా ఏం చేసినా అపారమైన పుణ్యం, శాంతి, ఐశ్వర్యం, ఆరోగ్యం లభిస్తాయి. పురాణాలు చెబుతున్నాయి, కార్తీక సోమవారము పూజ చేసిన భక్తునికి కలిగే ఫలితము వేల యజ్ఞాలు చేసిన పుణ్యంతో సమానమని. ఈ రోజున శివపార్వతులను ఇద్దరినీ పూజిస్తే దాంపత్య సౌఖ్యము, మనోరథ సిద్ధి కలుగుతాయని విశేషంగా భావిస్తారు. అందుకే ఇవాళ పార్వతీ పరమేశ్వరుల్ని విశేషంగా పూజించండి. ఓం నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర అనే నినాదాలు చేస్తూ ఆది దంపతుల్ని ధ్యానించండి. దీపాలు వెలిగించండి. శివనామం జపించండి. భక్తితో మనసుని నింపుకోండి. ఎందుకంటే KarthikaSomavaram అనేది జీవితాన్ని ప్రకాశింపచేసే శివదీపం. శివపార్వతులు దీవెనలు మీ కుటుంబం అందరి మీదను సదా ఉండాలని మేం ప్రార్థిస్తున్నాం. మీ ఏవీ నైన్ డిజిటల్ కుటుంబం. ధన్యవాదాలు.